అదేవిధంగా శుక్రవారం ఎవరైనా మీకు పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే వద్దనకుండా తీసుకోవాలి. శుక్రవారం విడిచిన వస్త్రాలు ధరించకూడదు. అలాగే గుమ్మం శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారం ఆడవాళ్ళు ఏడవకూడదు. శుక్రవారం ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లోంచి వెంటనే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అసలు ఎప్పుడు కూడా ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. కానీ శుక్రవారం జుట్టు విరబోసుకొని తిరిగితే మాత్రం ఖచ్చితంగా దరిద్రం మీ ఇంట్లోకి వచ్చి తాండవిస్తుంది. కాబట్టి శుక్రవారం జుట్టు విరబోసుకోకుండా ఉండండి. శుక్రవారం ఆడవాళ్ళు అబద్ధం చెప్పకూడదు. మిగతా రోజుల్లో కూడా చెప్పకూడదు, కానీ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకూడదు. చెప్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది, అలిగి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం నిద్రపోయే ముందు గాజులు కమ్మలు తీయకూడదు. ఎప్పుడూ గాజులు కమ్మలు తీసి ఆడవాళ్ళు నిద్రపోకూడదు. కానీ శుక్రవారం మాత్రం